మహబూబాబాద్ జిల్లా గణపురం సేవా ట్రస్ట్ ఫౌండేషన్ ఏర్పాటు చేసి పలువురికి పలు విధాలుగా సాయం చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలవడమే కాకుండా మొన్న మహబూబాబాద్లో వచ్చిన వరదల సమయంలో కూడా అందరికీ సాయం అందించిన ట్రస్ట్ చైర్మన్ గణపురపు సుభాషిణి అంజయ్య గారితో మా ఛానల్ ప్రతినిధి ప్రత్యేకం.
సుభాష్ మేడం గారు మనతో ఉన్నారు. ఈ జ్యువెలరీ చైర్మన్గా కూడా ఆ గోల్డ్ సంబంధించి కూడా చూసుకుంటా ఉంటాం. మేడం, మీ
ఊరికే అది కరెక్టే, నిజాలు బయట పెట్టాలనే ఉద్దేశంతో మాకు చేయాలనే ఆలోచన వచ్చింది, చేస్తాం అంతే. వాస్తవాలు బయట పెట్టాలి, అది విత్ ఇన్ the party అయినా ఏ పార్టీ అయినా, అది మా వారి పార్టీ అయినా ఏదైనా పర్లేదు, వాస్తవాలు బయట పెట్టాలనే మేము వస్తాం.
ఏదైనా మా సత్యమణి గారు నాకు చాలా హస్తంగా నా వెనకే ఉంటారు కాబట్టి ఈ అంతా నేను చేయగలిగాను అంటున్నారు. మీరేమంటారు?
అవును, నా సపోర్టు ఉంది, చేయండి. మాకు ఏంటంటే నీతి నిజాయితీగా ఫస్ట్ నుంచి బతకటం అలవాటైంది. మా పిల్లలకు కూడా అదే నేర్పించాము. ఆయన చేసుకున్న తర్వాత నేను చాలా సింపుల్ సింపుల్, అసలు నాకు ఎవరితో మాట్లాడటం అది కూడా ఏం లేదు. కాలేజీకి వెళ్ళానా ఇంటికి వచ్చానా అంతవరకే తెలుసు. అలాంటిది ఆయనను చేసుకున్న తర్వాత, అంజయ్య గారిని చేసుకున్న తర్వాత నాకు ప్రశ్నించటం అలవాటైంది. ఏదైనా తప్పు జరిగితే ఇది తప్పు అని ఆ తప్పును వాళ్ళని నిలదీసే, మా మీద ఏదైనా ఎలిగేషన్స్ వస్తే అది అసలు ఒప్పుకోను, ఎందుకంటే దాన్ని నిరూపించుకునేదాకా నాకు ప్రశాంతత ఉండదు. అదే
మేడం, సార్ వెనక చేయబట్టుకొని వచ్చేసారు, కట్టుబట్టలతోనే వచ్చేసారని సార్ ఒక్కొక్కసారి చెప్తా ఉంటారు, బాధ అనిపిస్తూ ఉంటుంది. అసలు సార్ నా టైంలో నమ్మి రావడం మీకు ఎట్ట అనిపించింది?
ఆయన అప్పట్లో పీడిఎస్ రాజకీయాలు, పీడిఎస్ విద్యార్థి రాజకీయాలు చేసేవాళ్ళు. నాది సైన్సు బిఎస్సి, తనది బిఏ. అయినా వాళ్ళది మార్నింగ్ సెక్షను, మాది ఈవినింగ్ సెక్షను. అయినా కాలేజీ ప్రెసిడెంట్గా పోటీ చేసినప్పుడు తను మా క్లాసులకు వచ్చి మీటింగులు చెప్పడం, అలా భగత్ సింగ్ ఇలాంటివి కొంచెం ఇన్స్పైర్ అయ్యే చెప్పేవాళ్ళు. అవి నచ్చి నాకు నచ్చింది, తనకు కూడా నేను నచ్చాను. ఆ విధంగా మా ఇద్దరం ఒకటయ్యాము. కానీ ఆస్తి అంతస్తులు ఇవన్నీ మేము ఆలోచించలేదు. ఆయన మనసు నచ్చింది, ఆయన మంచితనం నచ్చింది, దాన్ని చూసి మేము చేసుకున్నాం అంతే. అది చేసుకున్నా కూడా మేము ఎన్నో ఒడిదొడుకులు పడ్డాము. పిల్లల్ని చదివే పిల్లలు వెంటనే వెంటనే పిల్లలు బిజినెస్లో కొంచెం ఒడిదొడుకులు వచ్చినాయి. అవన్నిటినీ నిలదొక్కుకొని ఈరోజు పిల్లల్ని ఒక మంచి స్థాయిలో నిలబెట్టి, అసలు అవి గుర్తొస్తే ఎమోషన్ వస్తుంది. పిల్లలు ఈ స్టేజ్లో నిలబెట్టాము.
మేము పడ్డ కష్టాలు ఎవరిది ఒక్క రూపాయి సహాయం తీసుకోలేదు, ఎవరిది ఒక్క రూపాయి సహాయం తీసుకోలేదు. మేము కష్టపడి చిన్న పిల్లల్ని పట్టుకుని షాప్లో కూర్చున్నా నేను. చిన్న పిల్లలు ఒక 3 years baby, 1.5 year బేబీని ఎత్తుకొని వచ్చి పాపని అలా షాప్లో కూర్చొని మేము కష్టపడి బతికిన తప్ప ఎవరిని ఒక్క రూపాయి ఆశించలేదు, ఎవరికి ద్రోహం చేయలేదు. వీలైతే సహాయం చేసిన తప్ప ఎవరికి మేము ద్రోహం చేయలేదు. కాకపోతే ఆయన కొంచెం ముక్కుసూటి తత్వం, కోపం ఎంతుందో ప్రేమ అంతే ఉంది. అలా మేము అండర్స్టాండింగ్ తోటి మా పిల్లలు చాలా బుద్ధిమంతులు, వాళ్ళు మంచి సక్సెస్ఫుల్ లైఫ్, మంచి డాక్టర్లు చేసాము. పాప సాఫ్ట్వేరు, మంచి సక్సెస్ఫుల్ లైఫ్, ఇప్పుడు హ్యాపీగానే ఉంది. ఇన్ని చాలా కష్టాలు ఉన్నాయి ఇంకా చెప్తే, కానీ ఎవరి సహాయం అయితే మేము తీసుకోలేదు. మాకెవరో ఎవరో ఏదో చేశారు అనటం అంత పొరపాటు. మాకెవ్వరు మేము చేసాము, ఆ చేసినవి కూడా చెప్పుకోదలుచుకోలేదు. ఎందుకంటే ఇంకా అవన్నీ మళ్ళీ ఎలిగేషన్స్ ఇవన్నీ ఒకళ్ళ మీద ఒకళ్ళ ఆరోపణలు ఇవన్నీ నాకు నచ్చలేదు, నాకు నచ్చట్లేదు. ఇక అందుకోసమే మా మీద చేసిన ఆరోపణలకి మేము ఆన్సర్ చేసాము, అంతవరకు అయిపోయింది. ఇంకా మేమేదో చేసామని కూడా నాకు చెప్పడం ఇష్టం లేదు, అది అంతవరకే.
చివరకు మీ ఇద్దరు దంపతులను తీసుకొని ప్రజలు కూడా మీ మార్గంలో నడవాలనే ఇదిగా వాళ్ళకు ఒక మెసేజ్ ఒక నిమిషంలో చెప్పండి.
ఒకటి, మాకు ఎంతో కొంత ప్రజాసేవ చేయాలనే ఆలోచన అయితే ఉంది, కానీ అవకాశాలు నిజంగా నిజాయితీగా పనిచేసే వాళ్ళకి అవకాశాలు రావట్లేవు. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో 20 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీలో పనిచేసినా కానీ నిజాయితీగా పనిచేసిన వాళ్ళకి అవకాశాలు రాలేదు. వెనక వచ్చిన వాళ్ళకి కొంచెం రకరకాల వాళ్ళకి అవకాశాలు వస్తున్నాయి కానీ మాకు రాలేదు. నిజంగా అవకాశం అనేది మాకే వస్తే మంచి నిస్వార్థంగా ప్రజాసేవ చేయాలనే ఆలోచన మాకుంది. ప్రజలు మాకు అవకాశం ఇస్తే కంపల్సరిగా నిస్వార్థంగా సేవ చేయాలనే ఆలోచన అయితే ఉంది. అంతే.
జనరల్ అయితే
ప్రజాసేవ ప్రజల్లో ఉండాలి, ప్రజాసేవ చేయాలి, మనకు చేతనైతే సహాయం చేయాలి, అంతవరకు చేయాలి మనకు ఉన్న దాంట్లో.
నా పేరు నవ్య అండి. నేను మా డాడీ కూతుర్ని. సో ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. ఇద్దరు అన్నయ్యల్ని కూడా ఎక్కడ ఏ ఫినాన్షియల్ ఇబ్బందులు వచ్చినా కానీ చదువు అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి మమ్మల్ని ఏ ఇబ్బందులు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ చదువు విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. అందులో అమ్మాయి అని చెప్పి అమ్మాయికి చదువు ఎక్కడ తగ్గద్దు అని చెప్పి కూడా నన్ను ఆ టైంలో ఫినాన్షియల్ ఇబ్బందులు ఉన్నా కానీ డాడీ నన్ను మాస్టర్స్ పంపించారు. నాకు అక్కడ జాబ్ అంత ఈజీగా రాలేదు మాస్టర్స్ చేయాలన్నా కానీ. నాకు మళ్ళీ మంత్లీ ఎక్స్పెన్సెస్, నేను యుఎస్లో చేశాను, మిషిగన్ సెంట్రల్ మిషిగన్ యూనివర్సిటీలో. అక్కడ 3-4 ఇయర్స్ ఉన్నాను. Then నన్ను డాడీ, నువ్వు అక్కడ అంత దూరం ఉంటున్నావు, మా దగ్గరే మా కళ్ళ ముందే ఉండాలి, మాస్టర్స్ అయిపోయింది కదా ఇంకా వచ్చేసేయ్ అని చెప్పేసి అంటే సరే. ఇంకా నాకు పేరెంట్స్ కన్నా ఎవరు ఎక్కువ కాదు ఉంది, మేము ఐదుగురమే అలా పెరిగాం చిన్నప్పటి నుంచి కూడా. మాకు ఆ ప్రేమలు అనేవి లేదు, నాకు మా మమ్మీ డాడీ మా అన్నయ్యలు మాత్రమే ఉండేవాళ్ళు. సో అలా రమ్మన్నప్పుడు వెంటనే వచ్చాను. ఆ టైంలో కూడా నాకు మంత్లీ ఎక్స్పెన్సెస్ 2000 అలా అయ్యేది, ఎందుకంటే మనం రెంట్ కట్టాలి, నాకు జాబ్ దొరకలేదు ఇమీడియట్గా. సో ఆ టైంలో కూడా వాళ్ళు ఎన్ని ఇబ్బందులు ఉన్నా నాకు ఆ ఇబ్బందులు ఏవి చెప్పలేదు, ఎందుకంటే ఇబ్బంది పడితే నేను అడగనేమో, మళ్ళీ దేశం కాని దేశంలో ఉంది తను, ఏం ఇబ్బంది పడుతుంది ఆడపిల్ల అని చెప్పేసి పంపించేవాళ్ళు. సో అలాంటి స్టేజ్ నుంచి కూడా ఎక్కడ మా విషయంలో కాంప్రమైజ్ అవ్వలేదు మా డాడీ గురించి. సో ఈ రోజు కూడా మా డాడీ ఏ ఫైట్ చేసినా మేము దానికి సపోర్ట్గా ఉంటాము. మా డాడీ రాజకీయాల్లో కానీ ఇంకేదైనా కానీ మా డాడీ ప్రజాసేవ చేయాలని ఫస్ట్ నుంచి కూడా మమ్మల్ని అలాగే పెంచారు. ఇప్పుడు మా చిన్నన్నయ్యనే చూస్తే మీరు మహబూబాబాద్లో ఆయన చేసే సేవ అన్నీ కూడా మీకు తెలుస్తుంది. ఆయన చేసే సర్వీస్ కూడా చాలా మంది మంచి పేరు వచ్చింది 1 ఇయర్లోనే. మా పెద్దన్నయ్య ఇక్కడ లేకపోయినా కానీ అనుక్షణం మా డాడీ గురించి ఆలోచిస్తారు, ఎందుకంటే దూరం ఉన్నా కానీ మా డాడీ ఎలా ఉన్నారు ఏంటి, ఇక్కడ గొడవలు అవుతూ ఉంటాయి, ఏవో క్లాషెస్ అవుతూ ఉంటాయి పాలిటిక్స్ అన్నాక, కానీ అనుక్షణం ఈ 5 మెంబర్స్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్ అండి. సో మా డాడీ మమ్మీ ఇద్దరు కూడా ప్రజాసేవ చేయాలని ఎప్పటి నుంచో మాకుంది. సో అది ఏం చేసినా కానీ మేము సపోర్ట్ చేస్తాం. మా డాడీ ఏం చేసినా కానీ దానికి మేము. ఇద్దరు వదినలు ఉన్నారు నాకు, ఇద్దరు వదినలు కూడా సిస్టర్స్ లాగే ఉండాలి, ఎప్పుడు ఎలాంటి లేదు. వాళ్ళు ఏదైనా కొనుక్కున్నా నాకు అంతే ఈక్వల్గా కొంటారు, నేను వాళ్ళకి ఏదైనా కొన్నా అంతే ఈక్వల్గా కొంటాను. సో ఆ విభేదాలు ఏం లేకుండా ఉన్నాము అంటే స్వచ్ఛమైన మనుషులు ఇంట్లో ఉన్నవాళ్ళు. మా మమ్మీ డాడీ కూడా అంతే బాగా చూసుకుంటారు మా వదినల్ని. నాతో ఎలా ఉంటారో, నన్ను ఎలా చూసుకుంటారో వాళ్ళిద్దరిని కూడా అంతే చక్కగా చూసుకుంటారు. సో అందుకే ఇంత హ్యాపీగా ఉండగలిగాము మేము అందరం కూడా సక్సెస్ఫుల్గా. ఈరోజు మా అన్నయ్య అయితే హాస్పిటల్ కట్టుకొని ఎంత చక్కగా ఉన్నారో, అర్బన్ డెంటల్ వెల్నెస్ హైదరాబాద్లో మా పెద్దన్నయ్య కూడా చాలా సక్సెస్ఫుల్గా ఉన్నారు. నేను మంచి సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంత మంచి లైఫ్ ఇచ్చిన మా డాడీ ఇంకా మాలాంటి పిల్లల్ని ఇంకా చదివించాలి, ఇంకా బాగా చూసుకోవాలి, ప్రజలకి మనం చాలా చెయ్యాలి అన్న ఉద్దేశంలోనే మా డాడీ ఈ పోరాటం అనేది చేస్తున్నారు. అది పాలిటిక్ అనే కాదు, ఆయనకి మా సమాజ సేవ అనేది చేయాలని చాలా ఉంది మా మమ్మీ డాడీకి ఇద్దరికి. So I will definitely support him.
ఇప్పుడు.